అందరూ అనుకోవచ్చు ఇది జూబ్లీ హిల్స్ ప్రజలకు మాత్రమే సంబంధించిన ఎన్ను కాని కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలు యావత్ తెలంగాణ ప్రజలు జూబ్లీ హిల్స్ కార్యకర్తల వైపు జూబ్లీ హిల్స్ ప్రజల వైపు చూస్తా ఉన్నారు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం వంద రోజుల్లో అమలు చేస్తాం అని బాండ్ పేపర్లు రాసిచ్చారు రాసి ఇచ్చారు ఇంటింటికి బాండ్ పేపర్లు పంపి భద్రంగా పెట్టుకోండి అన్నారు ఇప్పుడు వంద రోజులు కాదు ఏడు వందల రోజులు అయిపోయింది కానీ రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు అందుకే రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు రేవంత్ రెడ్డికి జూబ్లీ హిల్స్ లా సురుకు కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడితే రేవంత్ రెడ్డికి కనునిప్పు కలుగుతుంది అని చెప్పి ఇలా రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు లేకపోతే రేవంత్ రెడ్డి ఏమంటాడు నేను మహాలక్ష్మి ఎగ్గొట్టినా ఆరు గ్యారెంటీలు ఎగ్గొట్టినా అవ్వ తాతలకు పెన్షన్ ఇయ్యకపోయినా హైడ్రా పేరిట పేదల ఇండ్లు కూల్చినా నాకే ఓటేసి అనడా మరి రేపు ఇవన్నీ ఆగాలంటే అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ రావాలన్నా మా అక్క చెల్లెలకు మహాలక్ష్మి రావాలన్నా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలన్నా నిరుద్యోగ భృతి దక్కాలన్నా విద్యార్థి భరోసా కార్డు రావాలన్నా హైడ్రా ఆగాలన్నా మన బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది మాగంటి సునీత గారు గెలవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం చేసిండో మీ అందరికి తెలుసు ఈ రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం అంతా అవినీతిమయమైపోయింది ఆనాడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని దేశంలో ఆదర్శ రాష్ట్రంగా కేసీఆర్ గారు తయారు చేస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దేశంలో అత్యంత అవినీతి రాష్ట్రం ఇవాళ తెలంగాణను తయారు చేసిండు ఎవరైనా బిల్డింగ్ పర్మిషన్ కావాలంటే స్క్వేర్ ఫీట్ కు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వాలట ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో బిల్లు రావాలంటే పన్నెండు పర్సెంట్ కమిషన్ ఇవ్వాలట ఎవరైనా ఇల్లు జాగా వాళ్ళ భూముల విషయాలు పరిష్కారం కావాలంటే నలభై శాతం భూమి రాసియాలన్నట అన్ని లెక్కలే మొత్తం పర్సంటేజ్లు డిసైడ్ చేసిండ్రు ఈ రాష్ట్రాన్ని అవినీతిమయంగా మార్చిండ్రు ఒకప్పుడు తెలంగాణ అంటే పెట్టుబడులకు స్వర్గధామం ఒకప్పుడు తెలంగాణ అంటే దేశానికి ఆదర్శం ఒకప్పుడు కేసీఆర్ గారు తెలంగాణలో ఏ పథకం ప్రారంభిస్తే దేశం మొత్తం కూడా ఆ పథకాలు అమలయ్యేటువంటి పరిస్థితి ఉండే ఒక రాష్ట్రం ఎట్లుండాలంటే తెలంగాణ లెక్క ఉండాలని కేసీఆర్ తయారు చేసిండు ఒక రాష్ట్రం ఎట్లా ఉండకూడదు ఒక ముఖ్యమంత్రి ఏ రకంగా ఉండకూడదు అంటే అది రేవంత్ రెడ్డి రెడ్డి లెక్క ఉండకూడదు అని చెప్పి ఇవాళ దేశం మాట్లాడుకునే పరిస్థితి ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు అనేక మాటలు చెప్పాడు చాలా హామీలు ఇచ్చాడు గాంధీ టోపీలు పెట్టుకొని బాండు పేపర్లు పంచి ప్రజల్ని నమ్మబలికే ప్రయత్నం చేసినారు కానీ ఇవాళ जूबली कांग्रेस में। आरु ये आवकाश हमारे मुसलमान भाइयों है, हिंदू है, भाई भी है आपके बस्ती दवाखाना का आज क्या हाल हुआ जब केसीआर साहब ने बस्ती दावखाना आप लोगों के लिए खुले हैं सिर्फ हैदराबाद शहर में 350 बस्ती दावखाना के साहब ने आपके लिए खोले हैं? वो बस्ती दावखाने में गए तो आप लोगों को अच्छा दवा मिलता था डॉक्टर साहब देखते थे आप लोगों को और आपका टेस्ट टी डायग्नोस्टिक से 130 टेस्ट फ्री में करके आपके मोबाइल में मैसेज भेजते थे आज बस्ती दावखाने में गए तो वहां के डॉक्टर बोल रहे मुझे छह महीने से तनख्वाह नहीं मिला वहाँ का कंपाउंडर बोल रहा मेरे को तनख्वाह नहीं आ रहा अब उनका पेट में दर्द है तो आपको क्या दवा देगा पहले उनका उनको दवा दर्द खत्म होना उन्हें अच्छा है तो आपको देख सकता है अरे उनको भी बीवी है बच्चे हैं घर का किराया बनना है बच्चे का स्कूल फीस बनना है छे छह महीने से रेवंत सरकार ने बस्ती दवाखानों के डॉक्टर को जो वहां पर काम करते उन लोगों को तनखा नहीं मिल रहा वहां पर दवा का सप्लाई भी बंद हो गया नाम के लिए बस्ती दावखाना है क्या तकलीफ है रेवंत रेड्डी को केसीआर साहब का निशान है बोल के तकलीफ है ये बस्ती दावखाना गरीब लोगों के लिए बस्ती के लोगों के लिए केसीआर साहब ने अच्छा काम करा उनका नाम नहीं रहना बोल के आप थन का नहीं दे रहे उनका नाम नहीं रहना बोल के दवा सप्लाई बंद करे ये आप लोग सोचने की बात है आज पानी का बिल भी बढ़ा दिए जब के टी आर साहब मुंसिपल मिनिस्टर थे बीस हजार लीटर तक गरीब लोगों को मुफ्त में पानी दिया आज रेवंत आया फिर पानी का बिल आना शुरू हुआ ये सब बात आप सोचने की है। अंदर को सुनीतमारी गु यावलंगणा प्रजल गुला महालक्ष्मी राणी अकाचल गेलू నాలుగు వేల పెన్షన్ రాని అవ్వాతాతల గెలుపు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువకుల గెలుపు ఇది అందరి గెలుపు అందువల్ల మనం ఒకటే ఆలోచించాలి రేవంత్ రెడ్డి ఓడినా కాంగ్రెస్ పార్టీ ఓడినా ఈడేమన్నా ఆయన ముఖ్యమంత్రి పదవి పోతడా రేవంత్ రెడ్డి ఏమైనా దిగిపోతాడా కానీ ప్రజలకు మేలైతుంది రేవంత్ రెడ్డికి అర్థం కావాలి హైడ్రాబెట్టి పెద్దోళ్ళ ఇండ్లు గులుస్తలేడు పేదోళ్ళ ఇల్లు కూలుస్తున్నాడు పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి ఇల్లు హైడ్రాల లేదా ఇవాళ మహేందర్ రెడ్డి చీఫ్ ఇఫ్ ఇల్లు హైడ్రాల లేదా గాంధీ గారు ప్రభుత్వ భూమి కబ్జా పెడితే రాత్రి హైడ్రా కూలగొట్టింది పొద్దుగాలటి వరకు మళ్ళా గేట్లు పెట్టిండు అవి ఎందుకు కనబట్టలేవు గరీబోళ్ళ ఇల్లు అమారే గరీబోకా గరీ తోడ్నా హైడ్రా ఏ హైడ్రా కథం హోనా कांग्रेस को हराना है हाइड्रा बंद होना है मा घंटी सुनीता माँ को जिताना है नहीं तो क्या बोलता उन? मैं थोड़े तो भी कांग्रेस को वोट डाले और थोड़ तुम बोलता जुबली हिल्स में जितने भी बस्ती है वहां फिर इलेक्शन होने के बाद अगर से कांग्रेस जीते तो बुलडोजर आपके गली में आ जाएगा बुलडोजर नहीं आना है घर नहीं तोड़ना है कांग्रेस को सबर सिखाना है हमारे मागंटी सुनीता मा जी को जिताना है ये आप सब बस्ती में अपने लोगों को बताइए सब घर घर में जाके समझाइए उन लोगों को अच्छी तरीके से बोलने के लिए बोलिए क्या मुसलमानों को क्या दिया कांग्रेस ने क्या एमएलए नहीं दिया एमएलसी नहीं दिया मिनिस्टर भी नहीं दिया कम से कम बोलने के लिए जगह भी नहीं है जब केसीआर साहब के हुकूमत में डिप्टी सीएम दिए होम मिनिस्टर दिए साहब के साथ केटीआर साहब नहीं थे कैबिनेट में, भी नहीं था कैबिनेट में एक ही मिनिस्टर केसीआर साहब के साथ स्वेयरिंग सेरेमनी करे तो साहब के साथ महमूद अली साहब ने स्वेरिंग सेरेमनी करे कितना इज्जत दिए आप जानना केसीआर साहब ने बदकम्मा को तोहफा दिए रमजान में भी तोहफा दिए केसीआर साहब ने गरीब लड़की के शादी के लिए हिंदुओं को कल्याण लक्ष्मी दिए मुसलमानों को शादी मुबारक दिए रेवंत रेड्डी ने क्या बोला मैं एक तुला सोना भी देता हूं सोना तो नहीं दिया वो शादी मुबारक कल्याण लक्ष्मी का चेक एक साल तक नहीं आ रहा बेटे पायदा होने के बाद चेक आ रहा आजकल शादी के लिए चेक नहीं आ रहा डेढ़ साल दो साल के बाद चेक आ रहे ये लोग समझ सकते हैं जितने अच्छे काम केसीआर साहब ने करे रेवंत रेड्डी उसको तोड़ते आ रहा है केसीआर किट बंद हो गया बदकम्मा का साड़ी बंद हो गया रमजान का तोहफा बंद हो गया बच्चे फॉरेन में पढ़ने के लिए ओवरसीज स्कॉलरशिप बंद हो गया दलित बंधु बंद हो गया मुसलमान का बंधु बंद हो गया बीसी सी बंधु भी खत्म कर दिया एक एक तोड़ते आ रहा है बस्ती धाफान को खत्म कर दिया ऐसा एक एक जितने भी अच्छे काम केसीआर साहब ने करे उसको तोड़ते आ रहा है रेवंत रेड्डी इसलिए हम सब मिलके या हिंदू या मुसलमान अपने हैदराबाद को बचाने के लिए अपना तेलंगाना का इज्जत बढ़ाने के लिए ये रेवंत रेड्डी ये कांग्रेस सरकार को सबर सिखाने का जरूरत है सब मिलके काम करेंगे हिंदू मुस्लिम सोदर लो अंदरू कल सी कटेगा मन ఇది మాగంటి సునీతమ్మ గెలుపు కాదు బీఆర్ఎస్ కార్యకర్తల గెలుపు బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల గెలుపు తెలంగాణ ప్రజల గెలుపుగా అందరం కూడా కలిసి కట్టుగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా జూబ్లీ హిల్స్ కార్యకర్తలు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు నేను మీ అందరికి ఒక్కటే ఒక్క భరోసా ఇస్తున్నాను ధైర్యంగా ఉండండి కేటీఆర్ గారు నేను మీ జూబ్లీ హిల్స్ ఆనుకొనే ఉన్నాం పిలిస్తే పది నిమిషాల్లో మీకు అండగా మేముంటాం మీ దగ్గర వచ్చి నిలబడతాం సునీతమ్మకు కుడి చేయగా ఎడమ చేయగా అండదండలుగా ఉంటాం కార్యకర్తలకు మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా ఏ అవసరం వచ్చినా మీరు ఒక్క మెసేజ్ పెట్టినా ఒక్క పిలుపుకు కేటీఆర్ గారు నేను తలసాని సీనన్న మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం ధైర్యంగా ముందుకు పోండి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఇది బీఆర్ఎస్ పార్టీ మనకు ఉద్యమాల నుంచి పుట్టిన పార్టీ మనకు ఉద్యమాలు కొత్త కాదు పోరాటాలు కొత్త కాదు మరి ఆ పోరాట స్ఫూర్తితో ఉద్యమ స్ఫూర్తితో మన కేసీఆర్ గారి నాయకత్వంలో మనందరం కలిసి కట్టుగా మాగంటి సునీతమ్మ గారిని గెలిపించి కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలి ఇది మనందరి బాధ్యత వచ్చే నెల రోజులు కలిసి కట్టుగా పనిచేద్దాం మీ దగ్గర పనిచేయడానికి వచ్చిన కార్యకర్తలు రాష్ట్ర స్థాయి నాయకులు మీతో భుజమానించి పనిచేయడానికి మీతో కలిసి పనిచేయడానికి మీ సూచనల మేరకు బస్తీల్లో పనిచేయడానికి వచ్చారు మీ చేతి కింద మీ సహాయ సహకారాలతో పనిచేస్తాం తప్ప మీ మీద కానే కాదు ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొత్తం కేబినెట్ను మంత్రుల్ని అందరిని దించారు మరి ఆ సమయంలో మనము కూడా కలిసికట్టుగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం కలిసి మాగంటి సునీతమ్మ గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి ఎంత గొప్పగా మాట్లాడాడో మీరు చూశారు తాను ఒక ఎమ్మెల్యే అభ్యర్థి పీజేఆర్ తనయుడు కానీ నేను సునీతమ్మకు తమ్ముడిగా ఆ పిల్లలకు ఒక బాబాయిగా నేను అండగా ఉంటా సునీతమ్మను గెలిపిస్తా అని గొప్ప మాట చెప్పారు మరి విష్ణును మీరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి అందరూ కలిసి కట్టుగా అందరం కలిసిమెలిసి మంచి మెజార్టీతో గెలిపించారు నాకు నిన్న మొన్న మన శాసనసభ్యులు మన కార్యకర్త